పేరు సరస్వతి, మాది రామనగరం. కానీ మనం అంతా ఇక్కడ ఉన్నామంటే మేరీ మేడం గారు, శ్యామ్ సార్కి నా వందనాలు. కానీ ఎంత బాగా చెప్తున్నారంటే వాళ్ళు నా కళ్ళెదురున ఎంతో కష్టపడ్డాడు, నిద్ర లేని రాత్రులు ఉన్నాయి, తిండి కూడా తినలేదు. కానీ వాళ్ళని చూసుకొని చాలా బాధపడుతున్నాను నేను. నేను కూడా మేడం కూడా మాట్లాడతా గొంతు నొప్పిగా ఉంది, మేడం ఎక్కువ మాట్లాడొద్దు మేడం, నువ్వు కొంచెం తగ్గించుకొని నువ్వంటే కాదమ్మా, నా కోసం చాలామంది ఎదురు చూస్తారు, నేను వాళ్ళకి చెప్పాలా, చెప్పకపోతే ఎట్లా అని చెప్పి మేడం గారు చెప్పారు. కానీ ఎంతో అనారోగ్యంగా ఉన్నా కూడా కానీ ఒక పట్టుదల, ఉడుము పట్టు పట్టింది, నేను ఇది చెయ్యాలా అని చెప్పానండి. కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చేయకపోయినా కూడా నేను చేయటం కాదు గొప్పతనం, నా ఫ్రెండ్ చేసింది నాకు ఆ స్థాయిలో ఉందంటే నాకు చాలా ఆనందంగా వచ్చింది. మళ్ళీ మొన్న కూడా మరి ఎంతమందో వెళ్తారు, కానీ మేడం గారు కానీ అక్కడికి వెళ్ళారు, 15 రోజులు ఉన్నారంటే నాకు చాలా ఆనందం వేసింది. నాది కాదు గొప్ప, మా స్నేహితురాలు నిలబడింది, 10 మందికి సహాయపడుతుంది. ఇట్లా చేయాలా, అందరు చేయాలా, మనం కూడా చేయాలని ఒక పట్టుదల, ఉడుము పట్టు పట్టాలి. మనం ముళ్ళు దారిపోతూ ఉంటాం, ముళ్ళు ఉంటాయి, అవి చిన్నగా దాటుకుంటూ పోవాలి ముందుకి. ముళ్ళు ఉంటాయి అని వెనక్కి వస్తే మనం సాధిస్తామా? ఏమి సాధించం. ఒక పట్టుదల అనేది ఉండాలి. కానీ నా కింద ఎవరున్నారు, నేనేం చేయాలా, నేను ఒకప్పుడు అనుకుని అనకుండా నేను డైరెక్టర్ కావాలా, నేను ఏం చేయాలా, 5,500 పాయింట్ చేయాలి, 5,500 పాయింట్ చేయాలి. ఒక్క నెలలోనే నేను 20 పాయింట్ 21 పాయింట్ చేయాలని నేను చేస్తానా? నేను చేయను. కానీ నా పట్టుదల నేను చెయ్యాలా అని చెప్పంటే నా పక్షాన శ్యామ్ సారు, మేడం మేడం గారు ఉన్నారు. వాళ్ళు సాధించాలంటే వాళ్ళతో పాటు మనం నడిస్తే ఏదైనా సాధిస్తాం. కానీ ఒకటి మన టీంలో మాత్రం అందరు కారు తీసుకోవాలని అదే నా ఉద్దేశం, ఇదే నా కోరిక.